అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్, పాయకరావుపేట నియోజకవర్గం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేక Y C P and Y C P Paytm batch కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా మీరు చూశారు, నిన్న కాక మొన్న ఒక సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్లో సీనియర్ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు మీకు తెలిసిందే. మరి అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఆనందంగా చూడాల్సింది పోయి చాలా అసహ్యంగా మాట్లాడిన సందర్భం ఇది. బ్లాక్ డే, ఇలాంటి దుస్థితి రాకూడదు. ఒక తెలుగు వాడయ్యుండి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అయ్యుండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఈరోజు తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ఇంత అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి మనం అభివృద్ధి చర్యలు చేపడుతుంటే ఏం చెయ్యాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మరి మాట్లాడకూడని పదజాలాలు కూడా వాడుతున్నారు అని అంటే చాలా బాధాకరం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్ట్గా ఉండి కూడా అతను అలా మాట్లాడాడు. మరి ఈ ఛానల్ ఏ విధంగా పనిచేస్తుంది? పవన్ కళ్యాణ్ గారు సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్తే అందులో కూడా బూత్ ఎతుకుతూ ఉంటారు. వారికి వైసీపీ వారికి అనుసంధానిత వెబ్సైట్లు ఉన్నాయి, గ్రేట్ ఆంధ్ర. అతను ఏం రాస్తారో అతనికి తెలియదు. పవన్ కళ్యాణ్ గారు షార్ట్ వేసుకుని వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు జాగింగ్కి వెళ్తే ఎలా వెళ్తున్నారు, పడుకునేటప్పుడు ఎలా పడుకుంటున్నారు, లేచినప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ ఎందుకండి? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు? స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా రోడ్లు లేని ప్రాంతాలకు కూడా రోడ్లు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. పంచాయతీ శాఖని అభివృద్ధి పదంలో నడిపించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీ శాఖలో నిధులన్నీ కూడా ఖాళీ చేశారు, దోచేశారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి హయాంలో పంచాయతీ శాఖ మొత్తం కూడా నిధులతో ఉంది, గ్రామాల అభివృద్ధి బాట పడుతున్నాయి. ఇవన్నీ చూసి ఓర్వలేక ఇటు జనసేన టీడీపీ కలయికని విడగొట్టాలని చెప్పి కొంతమంది దుష్ప్రచారాలు జనసేన పార్టీ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి రాయడం, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఏదన్నా అన్నా మరి జనసేన పార్టీ చేపడుతున్నట్టు మూడు మంత్రిత్వ శాఖలు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు నాదెండ్ల మనోహర్ గారు, అటు కందుల దుర్గేష్ గారు నిజాయితీగా ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్న నాయకత్వం. ఇది చూసి వీళ్ళకి మంచి పేరు వస్తుంది, దీన్ని చెడగొట్టాలని చెప్పి వివిధ ఆలోచనలతో మరి నాయకుల్ని, నాయకుల వెనకాల పనిచేస్తున్నటువంటి బలమైన కార్యకర్తల్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాగే నిన్న ఒక ఒక ఏదో లోకల్ పత్రికలో ఏదో రాశారు నయవంచన అని. అసలు వ్యక్తిని టార్గెట్ చేయాలంటే మీరు కొన్ని పాయింట్లు కూడా వెతకాల్సి ఉంటుంది. నిజాయితీగా ఉంటే పర్వాలేదు, ఏదైనా నిజాయితీగా ఫలానా తప్పు చేశాడని చూపిస్తే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారిని సైతం ప్రశ్నించే పార్టీ. అలాంటిది మేము తప్పు చేస్తే మేము సమా మేము జవాబుదారీతనానికి సిద్ధంగా ఉంటాం. అలాంటిది లేనిపోని రాతలు రాస్తే మాత్రం సహించేది లేదు. దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నాం. పరువు నష్టం దావా ఖచ్చితంగా వేస్తాం. ఏదైతే తప్పుడు వార్తలు రాశారో, ఏదైతే తప్పుడు వార్తలు ప్రచురితం చేయడానికి ప్రయత్నించిన లోకల్ ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళకి చెప్తా ఉన్నాను, నాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అంటే చాలా అభిమానం ఉంది. అందుకే ఎవడో నిన్నగాక మనం పదో తరగతి ఫెయిల్ అయినాడు కూడా పెన్ను పట్టుకుని నేను రిపోర్టర్ అని చెప్పి రాసిన రాతలకి స్పందించడం ఇష్టం లేక మాట్లాడలేదు. కానీ కాకపోతే మీరు అడుగుతున్నారు కనుక చెప్పాల్సి వచ్చి చెప్తున్నాను. ఇలాంటి నీచమైన రాతల కోసం మేము పట్టించుకోం. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది పదిహేడు ప్రాంతాల్లో కూడా మేము పార్టీలో కొత్తగా వచ్చి దూకుడుగా పనిచేస్తున్నప్పుడు తప్పుడు వార్తలు కొన్ని పేపర్లో ఫుల్గా రాయించి ప్రచురితం చేశారు. ఏం చేశారు? నిజాయితీ నిరూపించబడింది. సమయం పట్టింది కానీ నిజాయితీ నిరూపించబడింది. అలాగే ఇప్పుడు మీరు ఎదుగుదలను చూసి జనసేన పార్టీ జోలికొచ్చిన, మా నాయకత్వం జోలికొచ్చిన మేము ప్రతిఘటించే తత్వాన్ని చూసి మేము ఏ విధంగా స్పందిస్తున్నామో చూసి ఇతన్ని ఎలాగైనా తొక్కాలని చెప్పి కొంతమంది నా అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి చర్యల్లో లేరు. కానీ జనసేన పార్టీ నాయకులు ఎప్పుడూ చెప్తా ఉంటారు, నాతో నడిచేవాడు నా జనసేన పార్టీ నాయకుడు అవుతాడు, నాతో నడిచేవాడు నా భావాజాలను తగ్గట్టుకుండేవాడు నా జన సైనికుడు అవుతాడని చెప్పి. ఆ విధంగానే మేము పనిచేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చినా, మరి మా నాయకత్వం జోలికి ఎవరు జోలికి వచ్చినా సరే మేము సహించలేదు. ఇలాగే రియాక్ట్ అవుతాం, ఖచ్చితంగా చేస్తాం. నిన్నగాక మొన్న పీడ విరగడైంది కార్యక్రమం చాలా అద్భుతంగా చేశాం. మొన్న గ్రేట్ ఆంధ్ర వెబ్ ఛానల్లో మరి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారిని కలడానికి లబోదిబోమంటున్నారని తప్పుడు వార్త ప్రచురిస్తే దానికి సాక్ష్యాధారాలతో సహా మీరు రుజువు చేస్తూ మరి ట్విట్టర్ ఎక్స్ వేదిక వేదికగా మేము మేము ప్రతి ఒక్క ప్రూఫ్ ని కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అందుకే మేము చెప్తా ఉన్నాం, నిరాధార వార్తల్ని రాసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, మమ్మల్ని పెద్దోళ్ళు చేయొద్దు. మేము ఇంకా పెద్దోళ్ళు అవుతాం, మీరు ఎంత తొక్కితే అంత స్పీడ్గా పైకి వస్తాం కానీ కిందకు పోయే రకం కాదు. ఎవరైనా సరే తొందరపడి దీని గురించి అపోహపడాల్సిన పని లేదు. రుజువు చేస్తే రాజకీయ సన్యాసం తీసుకొని నేను సిద్ధంగా ఉన్నాను.